పెద్దపల్లి పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీ నుండి పోటీ చేసేందుకు ఆ పార్టీ నాయకురాలు మాజీ ఎమ్మెల్యే బొడిగ శోభ తీవ్రంగా ప్రయత్నిస్తున్నారు. వాస్తవానికి ఇప్పటికే ఆమె నియోజకవర్గంలో పర్యటించాల్సి ఉన్నప్పటికీ ఆమె తన భర్తను కోల్పోయిన విషాదం నుండి ఇంకా కోలుకోలేకపోతున్నారు. చొప్పదండి శాసనసభ్యురాలుగా పనిచేసిన బొడిగ శోభ టీఆర్ఎస్ కు రాజీనామా చేసి ఈటల రాజేందర్ వెంట బీజేపీలో చేరింది విదితమే. మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో చొప్పదండి నుండి ఓడిపోయిన బొడిగ శోభ ఈసారి పెద్దపల్లి పార్లమెంట్ ఎన్నికల్లో తన అదృష్టాన్ని పరీక్షించుకునేందుకు గట్టిగా ప్రయత్నిస్తున్నారు. బీజేపీ టికెట్ కోసం బొడిగ శోభ చేస్తున్న ప్రయత్నాలు ఫలిస్తే పెద్దపల్లిలో మాదిగల బలం శోభ వైపే ఉంటుందని పలువురు మాదిగ సామాజిక వర్గానికి చెందిన వారు చెబుతున్నారు. విప్లవ రాజకీయాల నుంచి వచ్చిన బొడిగ శోభ తొలి ప్రయత్నంలోనే చొప్పదండి శాసనసభ్యురాలుగా విజయం సాధించారు. టీఆర్ఎస్ నాయకత్వం చొప్పదండిలో కొత్త వారికి అవకాశం ఇవ్వడంతో ఆమె ఈటల రాజేందర్ వెంట ఉండి బీజేపీలో చేరింది విదితమే. మంచి వాగ్వాది కలిగిన శోభక్క ప్రజలను మెప్పించడం, ఓటర్ల మనసును గెలవడం తథ్యమంటున్నారు. పెద్దపల్లి పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీ నుండి పోటీపడి ఎందుకు మాజీ ఎమ్మెల్యే బొడిగ శోభక్క ఆసక్తి చూపుతున్నారు? ఎస్సీ మాదిగ సామాజిక వర్గానికి చెందిన శోభ తనకు పెద్దపల్లిలో అవకాశం ఇవ్వాలని అధిష్టానాన్ని కోరారు. పెద్దపల్లి రాజకీయ చరిత్రలో ఎస్సీ సామాజిక వర్గం మాదిగ నుండి టీడీపీ అభ్యర్థిగా సుగుణాకుమారి రెండుసార్లు విజయం సాధించిన విషయాన్ని ఆమె అధిష్టానం దృష్టికి తీసుకెళ్లారు. ఈ క్రమంలో తనకు పెద్దపల్లి బీజేపీ టికెట్ కేటాయిస్తే మాదిగల బలం, బీజేపీ సెంటిమెంట్, మోదీ పరిపాలన అంతా తనకు కలిసి వస్తుందని శోభక్క బీజేపీ పెద్దలను కోరుతున్నారు. ఇప్పటికే ఆమె టికెట్ కోసం సీరియస్ గా ప్రయత్నిస్తున్న సమయంలోనే భర్త గాలన్నను కోల్పోయిన విషాదం వలన రాజకీయాలను కొద్ది రోజులుగా పక్కన పెట్టారు. గాలన్న నెలతిథి పూర్తి చేసుకున్న తర్వాత తన ప్రయత్నాలకు శ్రీకారం చుట్టి ఆలోచనలో ఉన్నారని ఆమె అనుచరులు కొందరు తెలిపారు. పెద్దపల్లి పార్లమెంట్ నియోజకవర్గంలో మాదిగ బలం, తన తల్లి తరపున బంధువుల బలం, బాగా పరిచయాలు ఉన్నాయని, ఇవంతా కూడా తనకు కలిసి వస్తాయని అంటున్నారు. చొప్పదండి నియోజకవర్గ ఎమ్మెల్యేగా పనిచేసిన సమయంలో ఈ ప్రాంతంలో పర్యటించారు. అసెంబ్లీలో అనేక సమస్యలపై ఘాటుగా మాట్లాడిన సాహసాల వనితగా శోభక్కకు పేరున్నది. ఇక గత చరిత్ర కూడా విప్లవ రాజకీయాల అనుబంధం ఉండడంతో ఆమె పనిచేసిన ప్రజా ప్రతిఘటన సింగరేణి ప్రాంతంలో కార్మిక సంఘంగా పనిచేస్తున్నది. ఈ రకంగా బొడుగు శోభకు సింగరేణి ప్రాంతంతో కూడా అనుబంధం ఉన్నది. తాను బీజేపీలో ఉన్నప్పటికీ కార్మిక వర్గ నేపథ్యం, బంధువర్గ నేపథ్యం ఎన్నికల్లో పనిచేస్తాయని ఆలోచనలో ఉన్నారు. ఇక బీజేపీ టికెట్ ఎస్ కుమార్ తనకి టికెట్ వస్తుందని చెప్పినప్పటికీ అధిష్టానం అధికారికంగా ప్రకటించలేదు. దీంతో బొడుగు శోభ తన ప్రయత్నాలను ముమ్మరం చేస్తున్నారు. బీజేపీలో అధిష్టానం ఆమెను గుర్తించి పెద్దపల్లి పార్లమెంట్ టికెట్ కేటాయిస్తే పార్లమెంట్ పరిధిలోని మాదిగ సామాజిక వర్గం బీజేపీ వైపు నిలుస్తుందని అంటున్నారు. అలాగే ఎంఆర్పీఎస్ అధ్యక్షుడు మందకృష్ణ మాదిగ సైతం బీజేపీకి పూర్తి మద్దతుగా నిలిచారు. పెద్దపల్లి పార్లమెంట్ పరిధిలో ఎంఆర్పీఎస్ సంఘాల యూనిట్లన్నీ బీజేపీ వెంట కలిసి వస్తాయని శోభ చెబుతున్నారు. ఇలాంటి అంశాలు ఎన్నో తమకు అనుకూలిస్తాయని, అందుకే పెద్దపల్లి పార్లమెంట్ను ఎన్నుకున్నట్లు చెబుతున్నారు. బీజేపీ నాయకత్వం ఈ దిశగా ఆలోచన చేసి అభ్యర్థిగా నిలబెడితే మంచి ఫలితం ఉంటుందని, విజయం తథ్యమవుతుందని అంటున్నారు. వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ఇలాంటి మరెన్నో రాజకీయ వార్తల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.